హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం, మన పిల్లలకి సెలవులు ఉంది కాబట్టి నా వీడియోలు డైలీ మీరు చూస్తారంట. అందుకోసం ఏమైనా చేద్దామని నాన్న వచ్చినారు. నేను హాఫ్ కిలో మేక మాంసం తీసుకొని దీన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి కొద్దిగా పసుపు వేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి చెక్క లవంగం కొద్దిగా వేసి మూడు స్పూన్లు పేస్ట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కారం పొడి, మటన్ మసాలా, గరం మసాలా, ధనియా పొడి, కొత్తిమీర, ఒక మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చిని చీలికలు చేసి పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజ్ రెండు టమోటాను సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొద్దిగా నూనె, రుచికి సరిపడా కల్లుప్పు. ఈ మటన్ గ్రేవీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని ఇప్పుడు మేము ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇది మాత్రం ముందుగా తవాను దాన్ని తీసుకొని స్టవ్ వెలిగించుకొని దీన్ని ఇలా తవాన్ని పెట్టుకొని ఇందులోకే మన మటన్ గ్రేవీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను దీంట్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది మాత్రం మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కి వేయించుకున్న ఇందులోకే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇది మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపు వేసుకోవాలి. అప్పుడే మనం మటన్లో కూడా వేసుకున్నాం కాబట్టి పసుపు చూసేసుకోండి. కొద్దిగా ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా కల్లుప్పు, ఉప్పు చూసేసుకోండి, సాలిపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ మాత్రం కల్లుప్పు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది మాత్రం వేయించుకున్న దాంట్లోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకుందాం. టమోటాలు కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మాత్రం టమోటాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇది మాత్రం దోరగా వేయించుకున్న మసాలాలకి ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మటన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా మసాలా పట్టేంత వరకు ముక్కలకి కలుపుకోవాలి. ఈ మాత్రం ముక్కలకి మసాలా పట్టేంత వరకు బాగా దీన్ని ఈ మటన్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఇందులోనే బాగా ఉడికించుకోవాలి. ఈ మటన్లోని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలాగానే మగ్గనిచ్చుకోవాలి.
ఈ మాత్రం ముక్కలు మొత్తం మగ్గేంత వరకు మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ముక్కలు ఈ మటన్లో వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఈ మేక మాంసము ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా పదిహేను రోజులకు ఒక నెల రోజులకు ఒకసారి మేక మాంసం తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది మేక మాంసం. ఈ విధంగా మీరు కూడా తయారు గ్రేవీ చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మేక మాంసం ఈ విధంగా మీరు కూడా వారానికి ఒకసారి చేసుకోండి, తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. దీనికి ఆకలి అంటే అప్పుడే బెర్ర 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 అంటా ఉన్నాడు, దీనికి ఆకలి అంట. సంగటి తింటావా, అన్నం తింటావురా? ఈ మాత్రం ఉడికించుకున్న మటన్లోకి ముక్కములుగా నీళ్ళు పోసుకొని బాగా ఉడికించుకోవాలి. కారం మీ ఆప్షనల్, ఎక్కువ తినట్టు ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ స్పూన్లో రెండు స్పూన్లు కారం పొడి వేసుకుంటున్నాను, అది మీ ఆప్షనల్. కొద్దిగా రెండు స్పూన్లు కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఈ మాత్రం ధనియాల పొడి. ఇందులోకి కొద్దిగా మటన్ మసాలా, ఈ మాత్రం మటన్ మసాలా, కొద్దిగా గరం మసాలా. అవి మసాలాలన్నీ మీ ఆప్షన్, మీకు మీకు కావాల్సిన మాత్రం వేసుకోండి. వీటన్నిటిని ఇలా వేసుకొని వీటన్నిటిని బాగా మగ్గనిచ్చుకోవాలి. కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన మటన్ గ్రేవీ రెడీ. ఈ మాత్రం కొత్తిమీర గార్నిష్ చేసుకొని దింపేసుకోవాలి. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ, రాగి ముద్దలోకి కానీ, చపాతీలోకి కానీ, ఎనీ బ్రేక్ఫాస్ట్లోకి కానీ, బ్రేక్ఫాస్ట్లోకి, చపాతీలోకి, పూరీలోకి, పరోటాలకి, ఏ దేంట్లోకైనా సరే ఈ గ్రేవీ చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసుకోండి. మాకు రైస్ రైస్లో కాబట్టి నేను ఈ మాత్రం పలచగా చేసుకున్నాను. ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన మటన్ మసాలా గ్రేవీ రెడీ. చాలా తినేసిన కాలు వేసుకో, తినిపిస్తుందా?
కొంచెం.
వాడికి ఎంత కావాలంటే అంత తిని ఉండరా.
మన వేడి వేడి మటన్ సాంబార్ రెడీ అయింది, అన్నం రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, అంతా వడ్డించుకున్నాము. స్టార్ట్ చేయడా? అందరికీ నమస్కారం. మీరు కూడా భోంచేస్తారు రండి. రా. అంత సరిపోయిందా? తిను, వేస్తాను. మటన్ అయితే సూపర్గా ఉడికింది. ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. మటన్ కూడా మెత్తగా బాగా ఉడికిపోయింది. తినేదానికి చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి కానీ, రాగి ముద్దలోకి కానీ, చపాతీ, పరోటా, బ్రేక్ఫాస్ట్ అని బ్రేక్ఫాస్ట్లో కానీ మాత్రం పలచగా గ్రేవీ చేసుకుంటే తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. మటన్ కూడా మెత్తగా బాగా ఉడికిపోయింది. వేరే లెవెల్. బాగుందా? చూస్తుండ్రా? ఉప్పు కారాలు మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా టేస్ట్గా ఉంది. ఎక్కడ ఉందా?
బాగుంది.
చెప్పండి, బాగుంది.
బాగుంది. మా నాన్నని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు స్కూల్ ఉందా?
ఉంది.
సోమవారం కదా రబ్బా.
ఉంది.
ఎట్లా రా ఉంది బాబులో?
బాగుంది.
పట్టు సాంబార్ పట్టు. ఒక పీసులు తినాలి దాన్ని. అన్నం కావాలంటే వేసుకోండి, ఇంకా ఉంది.
పీసులు మొత్తం పక్కగా అన్నారు.
మటన్ అయితే లేత మటన్ చాలా సూపర్గా ఉడికింది. ఉప్పు కారాలు మసాలాన్ని పర్ఫెక్ట్గా కుదిరింది. తినేదానికి చాలా రుచిగా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా ఉంది. అన్నం కారం వేసుకుంటాం ఇంకా నీకే.
మొత్తం చెప్పే కదమ్మా.
మటన్ సాంబార్ అయితే చాలా టేస్ట్గా, చాలా సూపర్గా, ఎమ్మి ఎమ్మిగా, కారం కారంగా చాలా బాగుంది. చూశారుగా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశానో, ఆ విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది. నా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. బాయ్.